Hello everyone, welcome to my channel Flavours of Jindagi. ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగా ఉండాలని నేను ఈరోజైతే అందరితో ఒక విషయం గురించి షేర్ చేసుకోవడానికైతే వచ్చేసాను. అదే అండి, ఒక మొక్క గురించి చెప్పడానికైతే వచ్చేసాను. ఈ మొక్క పేరు nela usiri. ఇది మీరు ఎప్పుడో ఒకసారి చూసే ఉంటారు, కానీ ఇప్పుడున్న బిజీ బిజీ డేస్లో అంతగా పట్టించుకో ఉండరు. ఈ nela usiri అయితే ఎక్కడ పడితే అక్కడ మనం వెయ్యకపోయినా వచ్చేస్తుంది. అది మన అదృష్టం అనే చెప్పుకోవాలి నిజంగా. ఎందుకంటే మనం వద్దని పీకి పడేసినా మళ్ళీ మళ్ళీ మన ఆరోగ్యం కోసం అయితే మొలిచేస్తుంటాయి. వాటికి మన ఆరోగ్యం మీద ఉన్న ధ్యాస కూడా మనకైతే ఉండదు. ఇలా మనం పట్టించుకోకపోయినా మళ్ళీ మళ్ళీ మొలిచి గుర్తు చేస్తున్నాయంటే అది మన అదృష్టమే కదా. కొంతమందికి ఈ మొక్క గురించి తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తారు, కొందరేమో తెలియక పిచ్చి మొక్కలని పీకి పడేస్తారు. ఇప్పుడు nela usiri గురించి తెలుసుకుందాం. ఈ nela usiri అనేది ఒక ఔషధపు మొక్క. చూడ్డానికి పొట్టిదే కానీ చాలా గట్టి ప్రయోజనాలే ఉన్నాయండోయ్. ఈ nela usiri డయాబెటీస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈవెన్ డాక్టర్ కూడా చెప్పారు, రోజు కొన్ని ఆకులు గిల్లుకొని తినేస్తే షుగర్ అయితే కంట్రోల్ అవుతుందని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయొచ్చు కదా, ఎంతో కొంత వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. తప్పకుండా చెయ్యండి ప్లీజ్. ఈ nela usiri డయాబెటీస్కి ఒక్కటే కాదండోయ్, సర్వరోగాలు మటుమాయమవుతాయంట. ఇది పచ్చ కామెర్లకైతే ఇంకా బాగా పనిచేస్తుందంట. ఆ ఆకుల్ని తీసుకొని కొద్దిగా వాష్ చేసి మిరియాలతో కలిపి పేస్ట్ చేసి దాంట్లో వాటర్ వేసుకొని ఆ రసం వీక్లీ వన్స్ తాగితే కామెర్లు అయితే తగ్గుతాయి. అలానే కిడ్నీలో రాళ్ళు ఉన్నా కానీ బయట చెత్తా చెదారం అంతా తిని డైజెస్ట్ అవ్వదు కదా, అలాంటప్పుడు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది మనకి. ఇంకోటి ఏంటంటే చర్మ వ్యాధులకి అంటే దురదలకి అలా ఉన్నప్పుడు ఈ ఆకుల్ని తీసుకొని మెత్తగా నూరి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ ఈ పేస్ట్ కానీ లేకపోతే కొద్దిగా రసం తీసుకొని వేస్తే తగ్గిపోతుంది. అలానే ఈ ఆకు కొంచెం నమిలి తింటే పంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ nela usiri mokka చూడండి, ప్రతి ఆకు వెనుక కాయలు అయితే చాలా ఉన్నాయి.
ఒకప్పట్లో ఇలాంటి ఔషధపు మొక్కలన్నీ వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళైతే చాలా హ్యాపీగా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇతర దేశాల వాళ్ళు అది పనిగా ఈ మొక్కలను అయితే పెంచుకొని మెడిసిన్స్లో యూజ్ చేస్తున్నారు. అదే మనకి ఇంట్లోనే దొరుకుతున్న పనికొస్తుందని తెలిసినా పట్టించుకోము. అదేంటో మనం ఇంతే మారం. కానీ ఈ ఆకులైతే కొంచెం చేదుగానే ఉంటాయి. కానీ ఎంత చేదుగా ఉన్నా ఒక టూ మినిట్స్ కష్టంగా ఉంటుందేమో అంతే కదా, అంతకు మించి ఇంకేం అయిపోదు కదా.
ఏం చెప్పావురా?
తర్వాత హెల్తీగా హ్యాపీగానే ఉంటాం కదా. కాబట్టి ఇంక నుంచి అయినా మీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏమైనా బాగలేకపోతే ఫస్ట్ ట్యాబ్లెట్స్ అంటారు, కానీ ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం కంటే ఫస్ట్ నుంచే ఇంట్లోనే ఫ్రీగా దొరికే వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది కదా. ఇంక నుంచైనా ఇలాంటి చిన్న చిన్న వాటికైనా ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, మీ హెల్త్ని కాపాడుకోండి. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ఆలోచించండి, తప్పకుండా పాటిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే ఓకే, అర్థమైంది.
అలానే దీని మీద మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా తెలియని విషయాలు ఉంటే అందరం తెలుసుకుంటాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి ఔషధ మొక్కలు అందరూ ఉపయోగించుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Stay tune guys for more interesting video. See you in the next video. Bye bye.